మీకు తెలియదు ఏముంది, అన్నీ తెలుసు.
డ్యూటీ కూడా లేరునా?
ఎవరైనా వస్తారా? ఈ బిఎల్ఓస్ వాలంటీర్స్తో స్లిప్పులు పనిచేస్తాడు అనేది మా కంప్లైంట్. చాలా వార్డులలో కూడా వచ్చింది. దొరసానిపల్లె 34వ వార్డు, 37వ వార్డు అవి కాదని ఉన్నాను సార్, చెప్పండి.
ఫోటో తీసుకో గంగా.
మన అతను లైటింగ్ వస్తుంది.
తీసుకుంటారా?
तुम्हें ये भाई లైటింగ్ అది.
మే 13వ తారీఖు జరిగే ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికలకు గాను ఈ ఎన్నికలలో అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము చాలా రోజుల నుంచి చెప్తా వస్తున్నాము. దాంట్లో భాగంగానే బిఎల్ఓలు ఈరోజు ఎలక్షన్ సంబంధించిన స్లిప్పులు పంచాల్సింది ఉంది. కలెక్టర్ గారు వాళ్లకు డ్యూటీ ఒప్పించడం జరిగింది. వారు బిఎల్ఓలు వాళ్ళు స్వయంగా పని చేయకుండా రాజీనామా చేసిన వాలంటీర్లు, ప్రస్తుతం ఉద్యోగం చేస్తుండే వాలంటీర్లు కలుపుకొని వాలంటీర్ల చేతికి ఇవ్వటమో, లేకపోతే వాలంటీర్ల ద్వారా పనిచేయడమో, వాలంటీర్లు బిఎల్ఓలు ఇద్దరు కలిసి పంచడమో ప్రొద్దుటూరులో చాలా వార్డులలో, చాలా పంచాయతీలో జరుగుతూ ఉంది. దాని మీద మేము లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినాము. కంప్లైంట్ ఇచ్చి ఎన్నికల అధికారికి మేము రేపటి నుంచి మీరు వాళ్ళపైన చర్యలు తీసుకొని ఎవరైతే డ్యూటీలు వేసినారో ఆ డ్యూటీల వాళ్ళే పనిచేయాలా, ఈ వాలంటీర్ల ద్వారా పనిచేయిస్తే లేనిపోయిన గలాటా జరిగే పరిస్థితులు ఉన్నాయి. మేము పోయి అడ్డగించుకోవటము, వాళ్ళు ఏదో వేరే విధంగా అనుకోవటము, ఈ పోలీస్ కంప్లైంట్ పోతాక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఎన్నికల అధికారికి, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చినాము. దీంట్లో మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చర్యలు తీసుకొని న్యాయబద్ధంగా ఎన్నికలు జరిగే విధంగా పద్ధతిగా ఏ పద్ధతి ఏ చట్టాలు ఉన్నాయో చట్టాల ప్రకారంగా ఎన్నికలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ను తొందరగా శోధించి వాళ్ళు చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ ఈరోజు మేము ప్రజలకంతా తెలియజేస్తున్నాము. ప్రజలు న్యాయం వైపు ఉండాలా. రాష్ట్రంలో రాక్షస పరిపాలన జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు, డబ్బుతో అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రజలంతా గమనించి తెలుగుదేశం పార్టీ వైపు ఉండాలా, న్యాయం వైపు ఉండాలని చెప్పి నేను రాష్ట్ర ప్రజలను, మన జిల్లా ప్రజలను, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.